వాళ్ళ నాన్న మీద కేసు.
ఏమ్మా?
లంజా ముండా వాళ్ళ తండ్రి, నా కొడుకులు కనలేదమ్మ మమ్మీ, దీన్ని కనలేదు, ఎక్కడో తెచ్చి పెంచుకున్నారు. ఆ నా కొడుకులు పెట్రోల్ తగలెట్టలో తగలేస్తా, ఆత్మహత్య చేసుకునే వాళ్ళని చేస్తాను నేను. వాళ్ళని ఆత్మహత్య చేసుకునే వాళ్ళని చేస్తాను.
టెన్షన్ అవ్వకు, టెన్షన్ అవ్వకు.
శవులు చూస్తారు, ఇది మొత్తం ఇంట్లో ఉండే వాళ్ళు అందరూ చంపేస్తాను నేను.
ఏమ్మా ఏటైంది ఏటైంది ఏటైంది
ఒకటి చెప్పిన 10 మందిని చెప్పే శిక్ష ఒకటే. లంజా ముండా లంజా కొడుకులు అందరూ.
ఏటైంది?
నా భార్యకి పెళ్లి ఫోటోలు పంపించి సుప్రియ ఫోన్ ఆన్ చేసి సుప్రియ ఫోన్ నుంచి పంపించారంట. సుప్రియ పంపించారు అన్నట్టుగా నా భార్యకి మా అమ్మలు మాట్లాడిన వాయిస్ రికార్డింగ్స్ అన్ని పంపించారంట.
ఆ, ఆ, ఆ.
వాళ్ళే చేశారు దగ్గర ఉందని చెప్పి.
వాళ్ళు ఒప్పుకోలేదు కదా, మీ అమ్మ మీ నాన్న ఒప్పుకున్నారేటి?
ఒప్పుకున్నారు, అదైతే కాదు మమ్మీ, ఒప్పుకున్నారు అది సరే.
ఆ,
ఇప్పుడు సుప్రియ ఫోన్ నుంచి నా భార్యకి పంపించి వాయిస్ రికార్డింగ్స్ తర్వాత ఫొటోస్ అన్ని పంపించేసి చేస్తా.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు ఆ పిల్ల ఏమంటుంది, సుప్రియ పంపించింది నాకు ఇవన్నీ అంటుందట, నన్ను రెచ్చగొట్టడానికి చేస్తుందా పాప అంటుందట.
ఆ, ఆ.
నువ్వు చేసుకునే బాధ కాదు, చేసుకునే పిల్లల్ని భార్యకు పంపిస్తే ఎలా ఉంటా మమ్మీ?
మరి ఆడ బాధ.
రెచ్చగొట్టారు కదా. ఇప్పుడు దీంట్లో ఉద్దేశం ఏంటి? సుప్రియ జీవితం నాశనం అయిపోవాలా, జైల్లో పెట్టించాలనే కదా తల్లిదండ్రులు, అదే కదా వాళ్ళు ఆలోచిస్తున్నా.
సుప్రియ జీవితం నాశనం అయిపోవాలని కాదు, మీకు ఆవిడ దగ్గర నుంచి క్లియరెన్స్ రావాలని అలా చేసుంటారా? మీ ఫోటోలు చూస్తే ఆవిడ మీకు
లంచం ఉండే ఎట్లా వస్తుంది మమ్మీ క్లియరెన్స్? నా భార్య దగ్గర నుంచి సుప్రియ నన్ను పెళ్లి చేసుకుని నేను నీ భర్తను పెళ్లి చేసుకుని ఫోటోస్ పెట్టి నా తల్లిదండ్రులు వాయిస్ రికార్డింగ్ పెడితే క్లియరెన్స్ వస్తుందా? క్లియరెన్స్ వస్తుందా? క్లియరెన్స్ వస్తుందా మమ్మీ? చెప్పండి, మీరు చెప్పండి.
అవును కాదు, ఇప్పుడు మీరు దేనికైనా సిద్ధంగా ఉన్నారు కదా, మరి దానికోసం భయపడడం ఎందుకు?
అదే నా క్లియరెన్స్ వస్తుందా? భయపడలేదు మమ్మీ నేను. సుప్రియని జైలు పంపించే వరకు తెగించిన తల్లిదండ్రులు ఇప్పుడు ఒక నాన్న మీద కేసు పెట్టిస్తాను నేను, ప్రూఫ్స్ సహా పెట్టిస్తా. ఉరేసుకుని చచ్చిపోవాలి నా కొడుకు, ఉరేసుకుని చచ్చిపోవాలంటే పొద్దునికంత బతకలేను వాళ్ళని. పొద్దునికి స్టేషన్ కూడా రాకూడదు, అవమానంతో చచ్చిపోవాలి ఆత్మహత్య చేసుకొని.
ఇప్పుడు అంతంత మీరు అంత ఎమోషనల్ అయిపోయి, ఇది అవ్వకండి.
అయిపోయింది నా కొడుకుల కథ, నా కొడుకు ముందే కథ అయిపోయింది, అయిపోయింది నా కొడుకుల కథ.
వాళ్ళు ఏదో ఎమోషన్ లో ఉన్నారు, ఏదో చేశారు.
నుంచి ముందా ఫోన్ చేసి మంచిగా మాట్లాడింది మధ్యాహ్నం పిల్ల సుప్రియ, ఏడుస్తూ నటిస్తుంది, టాబ్లెట్లు వేసుకుంటున్నామమ్మా, బాగున్నామ్మా, సంతోషంగా ఉండమ్మా, లంచం కూడా నటిస్తుంది నటిస్తుంది. పట్టి తీసుకొని గొంతు కోసి పారేస్తా నా కొడుకు నేను.
నా దగ్గర అలాగే చెప్పారు, అమ్మ మందులు తీసుకెళ్ళలేదు, తన ఆరోగ్యం బాగోలేదు, జాగ్రత్త అని చెప్పారు.
ఏమనుకుంటారు అభినందన సార్ చూస్తారు ఈరోజు. లంచం ఉందా అది నా కొడుకులు కుటుంబ ఫ్యామిలీ ముగ్గురు ఉన్నారు, ముగ్గురి కోసం పాడేస్తారు గొంతు నేను.
మరి తప్పు నాన్న, నువ్వు కూడా చూడండి, నేను ఒక మాట చెప్తాను బాబు, నేను ఒక మాట మీరు సేవకులే,
ఏమనుకుంటున్నారు నా కొడుకులు లంచా కొంట లంచా కొడుకులు ఇద్దరు సిగ్గులు లేని బతుకులు బతుకుతున్నారు. దీన్ని తీసుకుపోయి ఇంటికాడ వదిలేస్తున్నా మమ్మీ నేను. సుప్రియం తీసుకెళ్ళి ఇంటికాడ వదిలేస్తున్నాను. చెప్తా నేను చెప్తా, ఒక్కొక్క నా కొడుకులతో చెప్తా నేను. చర్చి కూడా మొత్తం కోపం నేను.
మీరు సేవకులే, ఒక సేవకులు, మీరు వినండి వినండి, మీరు సేవకులు, వాళ్ళ మాట వినిపించుకోరు కదా.
పెట్రోల్ పోసి తగలెట్టేస్తా చేస్తాను అంతే నేను చెప్తున్నాను. లంజా ముండ లంజా కొడుకు నా బతుకుని ఇది చేస్తారా?
మీరు సేవకులు, అతను ఒక సేవకులు. మీరు అంత ఎమోషన్ అయిపోయి
నేను సేవకుని కాదు మమ్మీ, నేను సేవ వదిలేశాను ఈరోజు. ఈ క్షణం నేను బైబిల్ పక్కన పెట్టేశాను. Abhinay Darshan పాస్టర్ కాదు, వాళ్ళని చంపడానికి బతుకుతున్నాను అంతే. ఇప్పుడు వాళ్ళని చంపడానికే బతుకుతున్నాను. వాళ్ళ శవాలు చూస్తాను, చూసేవాళ్ళని చచ్చిపోను. తర్వాత నేను చచ్చిపోయినా పర్వాలా, నాకు జైలు పోయినా పర్వాలా, నాకు ఉరి శిక్ష పడినా పర్వాలా, వాళ్ళ లంజా ముండ లంజా కొడుకులు ఇద్దరిని చంపేస్తాను నేను, ఇద్దరిని చంపేస్తాను నేను, ఖచ్చితంగా చంపేస్తాను ఈరోజు నేను.
అంత ఎమోషన్ అవ్వకండి అవ్వకండి.
సుప్రీం ఫోన్ నుంచి పంపిస్తారా? సుప్రీం నిరికించడానికి కూతురు లేదా? కంచపడ కళ్ళ
వాళ్ళ బాధ వాళ్ళకు ఉంది. మరి ఈ పిల్ల చేసిందని వాళ్ళకి ఆ బాధ ఉంది, ఆ బాధ చేస్తున్నారు.
ఉండలు బాధ ఉంటే ఎలా చేస్తారు మమ్మీ? ఎమ్మెల్యే కూతురు వేసిపోతే ఇట్లా చేయరు మమ్మీ. బాధ ఉంటే బతుకు పిలిపించుకుంటారు, బాధ మరి ఎక్కువైతే వదిలే పంపిస్తారు. ఇట్లా చేస్తారా? ఇదే పద్ధతి. చరిత్ర ఎక్కడ లేదే, సినిమాలో కూడా పెట్టరు కదా మమ్మీ ఇంత దారుణంగా. అయిపోయింది వాళ్ళ జీవితం ఈ రోజుతో ఫుల్ స్టాప్ అయిపోయింది, అయిపోయింది. వాళ్ళ జీవితాలకి ఫుల్ స్టాప్ నేను పెడుతున్నా, నేను చెప్తున్నాను కదా, వాళ్ళ జీవితాలు అయిపోయినాయి, క్లోజ్, చాప్టర్ క్లోజింగ్ అంతే.
మరి మీ ఉన్నారు, వాళ్ళు ఏమో ఎమోషన్ లో వాళ్ళు ఉన్నారు.
తెగిస్తే ఎలా ఉంటో చూస్తారు, తెగిస్తే ఎలా ఉంటో చూస్తారు.
ఇంకా ఎవరికి సమాధానం ఇప్పుడు చెప్పలేము. మీ ఎమోషన్ లో మీరున్నారు, మీరు మా.